这里，这里，这里，这里，这里，这里。嗯。嗯。来。好的，好的。可以。来啦。 ನನ್ನ ಹೆಸರು ಗೆಕೋನು ಮಾರೇನಾ ಮೈ ನ ಆಯಿತು ಲಕ್ಕೋಲ್ ಮರಪದ ಫ್ರಂ ಬಾರ ಐಡು ಉದ್ರ ಉದ್ರನೋ ಐಡು ಉದ್ರನ ನಮ್ಮ ಪೆನ್ಸಲ್ ಇರೋದು ರೆಡಿ ಒಂದು ಕಲ್ಲೋಳ ಬದಿಸಾ ನಾ ರಾಣಾ ಏನು ಇದು ನ ಸರೆನೆ ಚೋಕ್ ರೈಟ್

ਕੋਈ ਨਹੀਂ ਜੀ ਹਾਲ ਹੈ ਕੋਈ ਨਹੀਂ ਜੀ ਇਹਨਾਂ ਸਪੈਸ਼ਲ ਟੇਰੇ ਮੇਰਾ ਨੈੜੇ ਫਿਲਿਪੀਨਸ ਚੋਸਟਾ ਰਾਨਾ ਹਾਂ ਪਾਸਪੋਰਟ ਜੇ ਹਾਂ ਪਾਸਪੋਰਟ ਨਹੀਂ ਜੀ سر మీరు స్టేట్లో ఎప్పుడు లేదు మా దగ్గర అనుకున్నారు గంటల్లో ನಮಸ್ಕಾರ ಸರ್ ಆಗ್ಲೇ ಹೇಳಿದ್ನಲ್ಲ ಅಂದ್ರೆ ಆಗ್ಲೇ ಹೇಳಿದ್ನಲ್ಲ ನಿಮಗೂ ಗೊತ್ತಾಗಿಲ್ಲ ನಿಮಗೂ ಗೊತ್ತಾಗಲ್ಲ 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 ನಿಮಗೂ ಗೊತ್ತ तो मतलब लेटर प्रीफर्स पब्लिक सो और पब्लिक के लेटर प्रिंसिपल को चाहिए ना हां और सीमा में एक एक गतिविधि और dari Mandalwadi

टेबल <laughs> आगे <Okay. Okay. laughs> <laughs> <laughs> తీస్తా కావాలంటేసి తీసుకునే వాళ్ళంతా వెళ్ళిపోతా ఉండాలా బయటికి అట్టేది ఫోటో తీసుకుని వెళ్ళబడితేట వెళ్ళిపోతా ఉండాలా అవకాశం జాన్ చేయండి ఎప్పుడంటే ఏం చేయాలా ಎಲ್ಲಿ ಪೋದ ಇಪ್ಪ ಸರ್ ಸರ್ ಪ್ರಸ తిక కాన్ఫిడెన్సీ రావడం జరిగింది ముఖ్యంగా ప్రభుత్వం వచ్చే సంవత్సరం అయింది అయిన తర్వాత ఏ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేసింది అన్నింటినీ కూడా ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళిపో దాని కోసమే ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతా ఉన్నాం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ కేటర్ కానీ అందరూ కూడా తిరుగుతా ఉన్నారనమాట కేఎస్ఎస్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమాలు అన్ని కూడా అందేటట్టు చేస్తున్నాం మనం ప్రభుత్వం ఏదైతే ఆ రోజు మనం చెప్పామో ఎలక్షన్ హామీలు ఇచ్చాము ముఖ్యంగా పిల్లలు చదువుకోవడానికి డబ్బులు ఇచ్చే కార్యక్రమం కానీ రైతులకు ఇచ్చే కార్యక్రమం తొందరలో మొదలు పెడతాం ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఆ రోజు ఉచితంగా బస్సు ఇస్తాను అది కూడా చేస్తున్నాం పెన్షన్స్ ఏదైతే చెప్పాము మాటించిన దాని ప్రకారం నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచాం అదేవిధంగా కొంతమందికి ఆరు వేలు చేశాం కొంతమంది పదిహేను వేలు చేశాం కొంతమందికి పదివేలు పెన్షన్ ఇస్తున్నాం నాకు తెలిసి దేశంలో ఎక్కడ అంత డబ్బులు పెన్షన్ రూపంలో ఖర్చు పెడుతున్నాం దాదాపు అరవై మూడు అరవై నాలుగు లక్షల మందికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పైన పెన్షన్ ఖర్చు పెడుతున్నాం అదేవిధంగా పిల్లలు చదువుకోవడానికి అయితే తల్లికి వందనం అనే కార్యక్రమం కార్యక్రమం ద్వారా మనం దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఒకే రోజు తల్లుల అకౌంట్లు ఇచ్చాం అన్నట్టు ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుంది ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం కోసమే ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టాం దాంతో పాటు మా డిపార్ట్మెంట్ అందరం రమ్మని చెప్పాము ఇవాళ కడప జిల్లాలో ఏ కార్యక్రమాలు చేస్తాం సబ్సిడేషన్స్ ఎన్ని ఇచ్చాము ఆర్టీఎస్ఎస్ ఎలా జరుగుతుంది పిఎం సూర్య గారు ఇరవై లక్షల కనెక్షన్ ఈ రాష్ట్రానికి కేంద్రం ఇచ్చింది దాన్ని పిఎం కోసం ఎక్కడైతే అగ్రికల్చర్ ఉందో అక్కడ అంతా కూడా రాబోయే రోజుల్లో సోలార్ ప్లాంట్లు పెట్టి పవర్ ఎక్కడ కూడా వేస్టేజ్ లేకుండా దానికి అందుబాటులో ఉన్న సబ్సిడేషన్లు కట్టేసి హైకోర్టు టెండర్ ప్రక్రియ పూర్తయింది ఇవన్నిటిని కూడా వినియోగంలోకి తీసుకొచ్చే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం ఉందన్నమాట ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమం ఉన్నా సరే మా పవర్ డిపార్ట్మెంట్ సంబంధించిన కానీ ఏదో ఉన్నా సరే అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం కరెంటు బిల్లు అయితే గత ప్రభుత్వం విపరీతంగా నిర్వీర్యం చేసిన వ్యవస్థని దాదాపు లక్ష ముప్పై వేల కోట్లు అప్పులు చేసేసి కరెంటు వ్యవస్థని మా డిపార్ట్మెంట్ నే సర్వనాశనం చేశారు ఇప్పుడు అన్నిటిని కూడా దాన్ని రెక్టిఫై చేసేసి పవర్ బిల్లు పెంచకూడదు అనేది ముఖ్యమంత్రి గారి ధ్యేయం రాబోయే రోజుల్లో పవర్ బిల్లు పెంచకుండా ప్రజలకి నాణ్యమైన విద్యుత్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వాలి దీంట్లో పాటు సోలారు విద్యుత్ సోలారు విండ్ బిఎస్పీలు ఎక్కడైతే మనకు అనుకూలంగా ఉన్నాయో అన్ని కూడా రెడీ తీసుకురావాలన్నమాట ఎందుకంటే మనం అప్పట్లో ఫోర్టీన్ టు నైన్టీన్ రాష్ట్రం విభజన అయిపోయిన తర్వాత మన రాష్ట్రంలో ఏడు వేల మెగావట్ల నుంచి ఎనిమిది వేల మెగావట్ల పైన రెన్యూబుల్ ఎనర్జీలో మనం పెట్టిన తర్వాత గడిచిన ఐదు సంవత్సరాలు ఒక్క మెగావట్లు కూడా ఈ రాష్ట్రానికి అందుబాటులోకి రాల మనం మన తర్వాత స్టార్ట్ చేసిన రాష్ట్రాలు గుజరాత్ కానీ రాజస్థాన్ కానీ కర్ణాటక అన్ని కూడా ముందుకెళ్ళిపోయాయి ఇప్పుడు వాటితో పాటు పోటీ పడాలనే ఉద్దేశంతో వాళ్ళ మనం రెనబుల్ ఎనర్జీకి సంబంధించి చాలా సంస్థల్ని కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి ఎందుకంటే గతంలో చాలా ఇబ్బందులు పడ్డారు వాళ్ళందరూ కూడా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి మళ్ళీ వస్తున్నాం వీళ్ళందరి చేత ఇండస్ట్రీస్ పెట్టిస్తున్నాం రెనబుల్ ఇండస్ట్రీస్ పెట్టి పవర్ తయారు చేపిస్తున్నాం మనకి అనువైన ప్రదేశం రాయలసీమ అనే ప్రాంతం మనకి మంచి అనువైన ప్రదేశం ఈ ప్రాంతంలో మనకు అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ నుంచి రెనిబుల్ ఎనర్జీని ఎక్కువగా తీసుకొని సోలార్ విండ్ కానీ ని ఎక్కువగా తయారు చేసి మన రాష్ట్ర వినియోగాలకే కాకుండా దేశంలో ఎక్కడున్నా సరే ఆ వినియోగించడం కోసం తయారు చేసే కార్యక్రమం కూడా చేపట్టామంట తద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి ఉద్యోగాలు కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యోగాలు తీసుకోవడానికి అవకాశం ఉంది మీకు తెలుసు లోకేష్ గారు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇవ్వాలని ధ్యేయం పెట్టుకున్నారు దాంట్లో అవకాశం ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలు టీచర్ పోస్టులు ఆరు వేల మూడు వందలు ఆరు వేల నాలుగు వందల పోస్టులకి తొందరలోనే డిఎస్సి పిలుస్తున్నారు అదే విధంగా ప్రైవేట్ ఉద్యోగం అన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు చేయలేం కాబట్టి కొంతమే ప్రైవేట్ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు రావాలంటే ప్రైవేట్ ఇన్వెస్టర్స్ రావాలి ఇక్కడ వచ్చి ఫ్యాక్టరీలు పెట్టాలి ఒక ఇన్వెస్టర్స్ కి ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి అది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏదైతే మాటిచ్చిందో అన్నిటిని కూడా చూచే తప్పకుండా ఈ ప్రభుత్వం చేసింది అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తాం తొలి అడుగు ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు తొలి అడుగు కార్యక్రమానికి శ్రీ గొట్టిపాటి రవి గారు మంత్రివర్లు ఈరోజు బద్వేలకు రావడం జరిగింది మీకు అందరికీ తెలిసిందే గతంలో మేము ఇంటింటికి వెళ్ళి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే దేహంతో బాండ్లు ఇచ్చినాం సూపర్ సిక్స్ పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తాం ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం ఒకటో తారీఖు సెలవు ఉన్నా కానీ ముప్పై ఒకటో తారీఖు లోపల నాలుగు వేలు పెన్షన్ ప్రతి ఇంటికి చేరుస్తున్నాం దాంతోపాటి మీరు అందరు చూస్తున్నారు దీపం పథకం కింద ఉచిత గ్యాస్ ప్రతి మహిళలకి వచ్చే పరిస్థితి చూస్తున్నాం ఈరోజు గతంగా పది రోజులుగా తిరుగుతుంటే గ్యాస్ సమస్యలు కొన్ని ఈకేవైసీ వల్ల ఇబ్బందులు వస్తున్నాయి వాటిని రెక్టిఫై చేసుకుంటా పోతున్నాం దాంతోపాటి తల్లికి వందనం ఆనాడు మేము ప్రతి ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే వాళ్ళని చదివిస్తా అంటే గత పాలకులు ఒకటే మాట దాన్ని వ్యంగ్యంగా నవ్వుతూ మా మీద ఎక్కిరిచ్చినారు చేయలేము అనేసి కానీ ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా సంతోషంగా మీ అందరూ చూశారు మహిళలు మా ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళని చదివిస్తున్నారు ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారు ఇది ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వ కార్యక్రమంగా తీసుకెళ్ళినా దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తారు ఎక్కడైనా ఉంటే కూడా నిన్న మెగా పేటిఎం లోపల గ్రీవెన్సెస్ తీసుకొని అవి కూడా క్లియర్ చేస్తున్నాం దాంతోపాటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడే అనౌన్స్ చేసినారు ఆగస్ట్ పదహైదు కంతా ఫ్రీ బస్ ఉచిత బస్సు ఖచ్చితంగా ఇస్తారు అదే రోజు ఆటో డ్రైవర్లందరికీ కూడా పదిహేను వేలు వేతనం వేస్తారని చెప్పడం జరిగింది దీంతోపాటి మీ అందరికీ అన్న ఇందాక చెప్పాడు నెలాఖర్ లోపల అట్లా కేంద్ర ప్రభుత్వం కానీ మన ప్రభుత్వం కానీ రైతు భరోసా రైతులందరికీ మనము డబ్బు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది ఎందుకంటే ఇప్పుడు అందరు అడుగుతున్నారు అవన్నీ చేస్తామనేసి మీ అందరికీ చెప్తున్నాం ఈరోజు బద్వేల్కి వచ్చినప్పుడు బద్వేల్లో లో ఉన్న ప్రధానమైన సమస్యలు ఈరోజు ఆర్డిఎస్ఎస్ జిల్లాలో అందరికంటే మొత్తం ఫస్ట్ ప్లేస్ లో ఉన్నదానికి మంత్రివర్లు రవెన్యూ చాలా కృతజ్ఞతలు మీ అందరికి ద్వారా తెలియజేస్తున్నా ఎందుకంటే మనం వెనుకబడిన ప్రాంతం అన్నా కానీ ప్రతి పిల్లకి త్రీ ఫేజ్ కరెంట్ ఖచ్చితంగా ఇప్పిస్తానరోజు మాటిచ్చినాడన్నా అదే విధంగా ఈ రోజు యాభై శాతం మన తాలూకాలో క్లియర్ అయింది సర్వే ప్రకారం ఫస్ట్ ఫేజ్ లో మిగతాది కూడా తొందరగా అయిపోతాయి దాంతో పాటు మేము ఒక ఆరు స్టేషన్లు కోరడం జరిగింది అన్న ఇప్పుడున్న ఫేజులో ఏమిస్తారో ఆయన రివ్యూ మీటింగ్ తర్వాత తెలియజేస్తారు తర్వాత మనకున్న సచివాలయాలు ఉన్నా కానీ పద్నాలుగు సచివాలయాలకి ఈ పోస్టింగ్ లేదు జేఎల్ఎంస్ కానీ వీటికి ఈ ఉద్యోగాలు కానీ ఇవన్నీ భర్తీ చేయాలి అవి వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం ఎలా ఉంటాయో అవి చేయమని అడిగినాం పాటు మీ అందరికి తెలిసిందే అన్ని విషయాల్లో మనం కరెంట్ తో పాటు ఇండస్ట్రీ కావాలి కాబట్టి నేను అన్నకి గతంలోనే వాళ్ళకి వాళ్ళ ఆఫీస్ సిబ్బందికి ఒక సర్వేగా చేసి పూర్వం వల్ల ఆరు వందల ఎకరాలు చూసాం సోలార్ ప్రాజెక్టు మాకు కేటాయించాలనేసి మేము మీ అందరి ద్వారా ఇక్కడ ఉన్న తాలూకా వాళ్ళ ద్వారా ఇస్తే ఇక్కడ ఉన్న వాళ్ళకి అన్న ఇందాకే చెప్పాడు ఉద్యోగాలు వస్తాయి ఈ ఉద్యోగాల కోసమే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెనకబడిన ప్రాంతం మరియు మెట్ట ప్రాంతం అని ఇది చెప్తున్నాను తర్వాత ఇరిగేషన్ వాళ్ళు కూడా చాలా మంది మాట్లాడినప్పుడు ఒకటే అడిగారు మనకు ప్రాజెక్ట్ ఉంది ఇక్కడికి ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు రావాలన్నప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ కాబట్టి ఈ ఆర్డీఎస్ఎస్ కానీ ఈ ఎక్స్టెన్షన్ ఆఫ్ హెచ్టి కానీ లేకపోతే ఎల్టీ లైన్స్ జరిగేటప్పుడు ఫ్యూచరిస్టిక్ గా అవసరం ఉన్న దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ కావాల్సిన పవర్ కూడా రెడీ అవైలబుల్ సబ్స్టేషన్ నుంచి ఉండేటట్టు చూడమని కోరడం జరిగింది ధన్యవాదాలు